ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి ఈ మధ్య రిలీజైన ఒక అదిరిపోయే మలయాళం సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని తీసుకొచ్చాను. ఇందులో లీడ్ రోల్లో మనకు మమ్ముట్టి కనిపిస్తారు. ఈ సినిమా కేఐ. దీని I M D B rating seven point six ఉంది. ఈ మూవీ స్టోరీ అంతా ఒకే డైరెక్షన్లో వెళ్తుంది. మొత్తం కథ ఒకే మనిషి చుట్టూ తిరుగుతుంది. కానీ అసలు ట్విస్ట్ ఎప్పుడొస్తుందంటే, పోలీసులు ఎంత బుర్ర పెట్టినా ఆ మనిషిని పట్టుకోలేకపోతారు. సో క్లైమాక్స్లో ఏం జరుగుతుంది, ఈ స్టోరీ ఎలాంటి యునీక్నెస్ని తీసుకొస్తుంది అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేద్దాం. మూవీ స్టార్టింగ్లో మనకు స్టాన్లీ దాస్ అనే వ్యక్తిని చూపిస్తారు. అతను తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి ఒక పాత సినిమా చూస్తుంటాడు. అదే టైంలో స్టాన్లీ బాస్ అతనికి కాల్ చేస్తారు. దాంతో అతను పక్కకి వెళ్లి మాట్లాడతాడు. తిరిగి వచ్చాక తన భార్యతో, నన్ను కుమార్ సార్ పిలిచారు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, రావడానికి లేట్ అవ్వచ్చు అని చెప్తాడు. కాని ఆ తర్వాత సీన్లో స్టాన్లీ వేరే అమ్మాయితో కలిసి తన కార్లో వెళ్తుంటాడు. స్టాన్లీకి పాత తమిళ పాటలు వినడమంటే చాలా ఇష్టం. సో కార్లో అవే పాటలు ప్లే అవుతుంటాయి. స్టాన్లీ ఆ అమ్మాయిని, నువ్వు వస్తున్నావని చెప్పలేదు అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి, దీపు రేపే వచ్చేస్తుంది, తను ఇంట్లో ఉంటే నేను బయటికి రాలేను, అందుకే ఈరోజే కాల్ చేశాను అని చెప్తుంది. అప్పుడు స్టాన్లీ, నేను లాడ్జ్ వాళ్లతో మాట్లాడాను, రూమ్ దొరుకుతుందో లేదో చూద్దాం అంటాడు. ఆ అమ్మాయి అద్దె ఇంటి గురించి అడిగితే, అక్కడ చిన్న ప్రాబ్లం ఉంది, వేరే ఇల్లు చూస్తున్నా, అప్పటి వరకు లాడ్జ్లోనే ఉండాలి అని స్టాన్లీ సర్ది చెప్తాడు. అంతేకాదు, ఇది పెద్ద సమస్య కాదు, నా భార్యకి విడాకుల విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, నీ గురించి కూడా తనకింకా చెప్పలేదు, నువ్వు లెటర్ రాసి వచ్చావు కదా అని అడుగుతాడు. ఆ అమ్మాయి అవును రాసిపెట్టే వచ్చాను అని అంటుంది. వీరి మాటలను బట్టి ఆ అమ్మాయి ఇంటి నుండి పారిపోయి వచ్చిందని, స్టాన్లీ తన భార్యకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇద్దరూ ఒక లాడ్జ్కి వెళ్తారు. కాసేపటి తర్వాత ఆ అమ్మాయి, నేను పెళ్లి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, కాని నిన్ను చూశాక మనసు మార్చుకున్నాను, మనకి కూడా ఒక మంచి ఫ్యామిలీ ఉంటుంది అని అంటుంది. అప్పుడు టీవీలో ఒక న్యూస్ వస్తుంది, ఆస్తి కోసం ఒకరు సొంత తమ్ముడిని చంపేశారని. అది చూసి ఆ అమ్మాయి, మనిషిని మనిషి ఎలా చంపుతారు అని అడుగుతుంది. దానికి స్టాన్లీ, లోకంలో రకరకాల మనుషులుంటారు, ఎవరి సిచ్యువేషన్ వాళ్లది అని అంటాడు. ఆ అమ్మాయి సరదాగా, నువ్వు కూడా ఎప్పుడైనా ఎవరినైనా చంపావా అని అడిగితే స్టాన్లీ సీరియస్గా, అవును చాలామందిని చంపాను అంటాడు. ఆ అమ్మాయి నవ్వి, అవునులే, దోమలని పురుగులని చంపి ఉంటావు అంటుంది. అప్పుడు స్టాన్లీ, నా భార్య అనిత చాలా అందంగా ఉంటుంది, నా పిల్లలంటే నాకు ప్రాణం, ఇంత మంచి లైఫ్ని వదిలేసి నీకోసం వచ్చాను, రేపు నిన్ను కూడా వదిలేయొచ్చు కదా అంటాడు. దానికి ఆ అమ్మాయి, నన్ను వదిలే, కాని చంపొద్దు, నేను వెళ్ళిపోతాను. స్టాన్లీ, నువ్వు అలా వెళ్ళిపోతే నాకు నిన్ను చంపిన సాటిస్ఫాక్షన్ ఎలా దొరుకుతుంది?
దోమను చంపితే వచ్చే కిక్కు వేరు, మనల్ని కరవడానికి వచ్చే పాముని చంపితే వచ్చే కిక్కు వేరు. రిస్క్ ఎంత ఎక్కువ ఉంటే సాటిస్ఫాక్షన్ అంత ఎక్కువ ఉంటుంది. మనిషిని చంపడంలో ఉండే మజా వేరు అని చెప్పి ఒక రిబ్బన్ తీసి ఆమె మెడకి కడతాడు. ఆ అమ్మాయి ఇంకా స్టాన్లీ జోక్ చేస్తున్నాడనుకుంటుంది. కాని చూస్తుండగానే స్టాన్లీ ఆ రిబ్బన్తో ఆమె గొంతు బిగించి చంపేస్తాడు. ఆ తర్వాత ఆమె శవాన్ని ఒక బ్యాగ్లో పెట్టి కారు డిక్కీలో వేసుకుని వెళ్లి ఎక్కడో పాతిపెడతాడు. ఆ తర్వాత సీన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో త్రివేంద్రంకి షిఫ్ట్ అవుతుంది. అక్కడ ఒక గ్రామంలో జరిగిన గొడవల గురించి రిపోర్ట్ చేయడానికి ప్రదీప్ అనే వ్యక్తి ఎస్పీని కలుస్తాడు. ఎస్పీ, ఆ గొడవలు ఎప్పుడు ఆగిపోయాయి, ఇప్పుడంతా కంట్రోల్లో ఉంది, ఒక స్పెషల్ ఆఫీసర్ ఈ కేసు డీల్ చేస్తున్నాడు అని చెప్తాడు. ఇక్కడే మనకు కోటాయి కోణం అనే ఊరి పేరు తెలుస్తుంది. ఆ తర్వాత మనకు జయకృష్ణ అనే స్పెషల్ ఆఫీసర్ని చూపిస్తారు. ఇతనే ఆ గొడవలను ఆపాడు. అసలు ఆ గొడవ ఎందుకు జరిగిందో తెలుసుకోవడానికి జయకృష్ణ ఎంక్వైరీ చేస్తాడు. విమల్ అనే వ్యక్తి చెల్లి ఎవరో అబ్బాయితో పారిపోయింది. అది యూసుఫ్ అనే వ్యక్తి చేశాడని విమల్ అనుమానిస్తాడు. విమల్ ఆర్మీలో పనిచేస్తుంటాడు. అతను ఊరికి రాగానే కొందరిని వెంటేసుకుని యూసుఫ్ ఇంటి మీద దాడి చేస్తాడు. ఆ టైంలో యూసుఫ్ ఊర్లో ఉండడు. ఈ విషయం తెలిసి యూసుఫ్ కూడా తన మనుషులతో విమల్ ఇంటి మీద దాడి చేస్తాడు. అలా రెండు వర్గాల మధ్య గొడవ పెద్దదై అల్లర్లు జరుగుతాయి. కానీ నిజానికి విమల్ చెల్లి ఎక్కడుందో ఎవరికీ తెలియదు. జయకృష్ణ ఇన్వెస్టిగేషన్లో ఒక పూజారి విమల్ చెల్లిని యూసుఫ్తో చూశాను అని చెప్తాడు. కానీ ఖచ్చితంగా చెప్పలేకపోతాడు. తర్వాత టెక్నికల్ టీం ద్వారా ఆమె వేరే నెంబర్కి కాల్ చేసిందని, ఆ సిగ్నల్ తమిళనాడులో ఉందని జయకృష్ణ కనిపెడతాడు. జయకృష్ణ వెళ్లి విమల్కి ఈ విషయం చెప్పి గొడవలు ఆపమని వార్నింగ్ ఇస్తాడు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్లోనే పనిచేసే ఒక వ్యక్తి ద్వారా విమల్కి ఆ కిడ్నాపర్ అడ్రస్ తెలుస్తుంది. పోలీసులు కంటే ముందే అక్కడికి వెళ్లి ఆ కిడ్నాపర్ పని పట్టాలని విమల్ తన ఫ్రెండ్స్తో బయలుదేరతాడు. అదే టైంలో జయకృష్ణ, అతని టీమ్మేట్ ఆనంద్ కూడా తమిళనాడు వెళ్తారు. విమల్ గ్యాంగ్ ఒక వ్యక్తిని పట్టుకొని కొడుతుంటారు. కానీ అతను అసలు మీరెవరు, మీ చెల్లి ఎవరు నాకు తెలియదు అని మొత్తుకుంటాడు. జయకృష్ణ అక్కడికి చేరుకుని విమల్ గ్యాంగ్ని తరిమి కొడతాడు. తర్వాత హాస్పిటల్లో ఉన్న ఆ వ్యక్తిని జయకృష్ణ విచారిస్తాడు. ఆ వ్యక్తి, సార్, ఆ అమ్మాయి ఎవరో నాకు నిజంగా తెలియదు. ఆ ఫోన్ నంబర్ నా కజిన్ సెల్వి పేరు మీద ఉంది. ఆమె ఏడెనిమిది నెలల క్రితం ఒక అబ్బాయితో పారిపోయింది అని చెప్తాడు. జయకృష్ణ సెల్వి గురించి ఆరా తీస్తే ఆమె కూడా ఇంకో అబ్బాయితో పారిపోయిందని, ఆ అబ్బాయి నంబర్ ట్రేస్ చేస్తే అది కేరళలో సింధు అనే అమ్మాయి పేరు మీద ఉందని తెలుస్తుంది. సింధు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె కూడా ఏడాది క్రితం ఎవరితోనో పారిపోయిందని వాళ్ళమ్మ చెప్తుంది. జయకృష్ణ ఈ వివరాలన్నీ ఎస్పీకి చెప్తాడు. ఒక అమ్మాయి మిస్సింగ్ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తే అది ఒక లూప్ లాగా ఒకరి నుంచి ఇంకొకరికి లింక్ అవుతూ కేరళ, తమిళనాడు మధ్య తిరుగుతోంది. మిస్ అయిన అమ్మాయిలంతా విడాకులైన వాళ్ళు లేదా భర్త చనిపోయిన వాళ్లే. వాళ్ళు మేజర్లు కాబట్టి తమ ఇష్ట ప్రకారమే వెళ్లారని పోలీసులు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ జయకృష్ణకు అనుమానం వస్తుంది. ఇదంతా ఒకే వ్యక్తి చేస్తున్న పనిలా ఉందని, లేదా సెక్స్ ర్యాకెట్ ఏమో అని ఎస్పీతో అంటాడు. ఎస్పీ ఈ కేసుని సీరియస్గా తీసుకోమని చెప్తాడు. ఇక్కడితో first chapter the curious case of Kottai Konam ముగుస్తుంది.
తర్వాత second chapter the golden plan start అవుతుంది. బాబీ అనే వ్యక్తి స్టాన్లీ ఇంటికి వస్తాడు. బాబీ జ్యువెలరీ షాప్ నడుపుతుంటాడు. ఏదో పని కోసం సైనైడ్ తెచ్చి ఇంట్లో పెడితే పక్కింటి కుక్క దాన్ని నాకి చనిపోతుంది. ఆ కుక్క ఓనర్ కేసు పెడితే హెల్ప్ కోసం స్టాన్లీ దగ్గరికి వస్తాడు. సైనైడ్ గురించి వినగానే స్టాన్లీ బుర్రలో ఒక ఐడియా వస్తుంది. బాబీకి హెల్ప్ చేస్తానని చెప్పి ఫేక్ లైసెన్స్తో స్టాన్లీ సైనైడ్ సంపాదిస్తాడు. దాన్ని టెస్ట్ చేయడానికి ఒక బిచ్చగాడికి ఇచ్చి చంపేస్తాడు. ఇంతకుముందు అమ్మాయిల గొంతు బిగించి చంపే స్టాన్లీకి ఇప్పుడు పని ఈజీ అయిపోతుంది. స్టాన్లీ మ్యారేజ్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి, నా అన్నయ్యకి విడాకులయ్యాయి, అతనికి పెళ్లి సంబంధం కావాలి, విడాకులైనా లేదా భర్త చనిపోయిన అమ్మాయి అయినా పర్లేదు అని చెప్పి ఫోటోలు తీసుకుంటాడు. అందులో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని ఆమెను ఫాలో అవుతాడు. ఆమె క్లాత్ స్టోర్లో పనిచేస్తుంటుంది. వారం రోజులు ఫాలో అయ్యాక ఆమెకి ప్రపోజ్ చేస్తాడు. స్టాన్లీ తన డైరీలో చంపిన అమ్మాయిల స్కెచ్లు వేసుకుంటూ ఉంటాడు. అలా స్టాన్లీ రకరకాల అమ్మాయిలను టార్గెట్ చేస్తూ తమిళనాడు, కేరళ బార్డర్స్లో తిరుగుతూ ఉంటాడు. వాళ్ళని ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి చేసుకుంటానని చెప్పి శారీరకంగా దగ్గరయ్యాక ప్రెగ్నెన్సీ రాకుండా ఈ టాబ్లెట్ వేసుకో అని చెప్పి సైనైడ్ ఇచ్చి చంపేస్తాడు. వాళ్ళు బస్టాండ్ టాయిలెట్స్లో శవాలుగా దొరుకుతుంటారు. ఇక్కడితో సెకండ్ చాప్టర్ ఎండ్ అయి third chapter the inevitable cross over start అవుతుంది. జయకృష్ణ ఇన్వెస్టిగేషన్లో విజు అనే వ్యక్తిని కలుస్తాడు. విజు తన తల్లి ఫోన్ పోయిందని చెప్తాడు తప్ప తన ఇంట్లో ఎవరూ మిస్ అవ్వలేదని అబద్ధం చెప్తాడు. ఇది జయకృష్ణకి అనుమానం కలిగించుతుంది. మిస్ అయిన అమ్మాయిల ఫోన్ నంబర్స్ని ట్రాక్ చేయమని జయకృష్ణ తన టీంకి చెప్తాడు. స్టాన్లీ తను చంపిన అమ్మాయిల ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేస్తుంటాడు. జయకృష్ణ ఎస్పీతో మాట్లాడి తమిళనాడు పోలీసుల హెల్ప్ కూడా తీసుకుంటాడు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆ తమిళనాడు ఆఫీసర్ మరెవరో కాదు, మన స్టాన్లీనే. అవును, స్టాన్లీ ఒక పోలీస్ ఆఫీసర్. అందుకే అతనికి తమిళం, మలయాళం బాగా వచ్చు. జయకృష్ణ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ అన్నీ స్టాన్లీకి తెలిసిపోతుంటాయి. రీసెంట్గా చంపిన అమ్మాయి ఫోన్ స్టాన్లీ దగ్గరే ఉంటుంది. జయకృష్ణ ట్రాక్ చేస్తున్నాడని తెలిసి దాన్ని పగులుగొట్టేస్తాడు. ఒక లొకేషన్లో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని, అక్కడే బస్టాండ్లో ఒక అమ్మాయి శవం దొరికిందని జయకృష్ణకి తెలుస్తుంది. ఆ శవం సహానా అనే అమ్మాయిది అని గుర్తిస్తారు. పోస్ట్మార్టం రిపోర్ట్లో ఆమె బాడీలో సైనైడ్ ఆనవాళ్లు దొరుకుతాయి. ఇప్పటి వరకు పదకొండు మందికి పైగా అమ్మాయిలు మిస్ అయ్యారని జయకృష్ణ ఎస్పీకి చెప్తాడు. క్రైమ్ సీన్లో దొరికిన ఒక సేఫ్టీ పిన్ పోలీసులదే అని ఫారెన్సిక్ టీం చెప్తుంది. దీంతో జయకృష్ణకి హంతకుడు పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినవాడేమో అన్న డౌట్ వస్తుంది. ఆ ప్రాంతంలో పనిచేసే పోలీస్ ఆఫీసర్స్ అందరి లిస్టు తీస్తాడు. సైబర్ క్రైమ్ వాళ్ళు ఒక మిస్సింగ్ అమ్మాయి ఫోన్ మణి అనే కానిస్టేబుల్ ఇంట్లో ఆన్ అయ్యిందని చెప్తారు. జయకృష్ణ అక్కడికి వెళ్తే మంచం కింద ఫోన్ దొరుకుతుంది. కానీ మణి ఉండడు. అక్కడే ఉన్న స్టాన్లీ, మణి మంచివాడు సార్, ఇలా చెయ్యడు అని నటిస్తాడు. కానీ నిజానికి ఉదయమే మణిని స్టాన్లీ చంపేసి ఆ ఫోన్ని అక్కడ పడేసి కేసుని డైవర్ట్ చేశాడు. జయకృష్ణ ఎస్పీకి తన థియరీ చెప్తాడు. హంతకుడు చిన్నప్పుడు జంతువులను చంపడం అలవాటు చేసుకుని అది వ్యసనంగా మారి ఇప్పుడు మనుషులను చంపుతున్నాడని వివరిస్తాడు. కానీ కేసు సాల్వ్ అయినట్టు పోలీసులు అనుకుంటారు. జయకృష్ణ మాత్రం ఇంకా అసలు హంతకుడు బయటే ఉన్నాడని నమ్ముతాడు. స్టాన్లీ ఒక ఫారెన్సిక్ డాక్టర్కి డైరెక్టర్లా ఫోన్ చేసి పోస్ట్మార్టంలో దొరక్కుండా మనిషిని ఎలా చంపొచ్చు అని అడుగుతాడు.
ఇన్సులిన్ నీడిల్ ద్వారా సైనైడ్ని బాడీలోకి పంపిస్తే అది హార్ట్ అటాక్లా కనిపిస్తుందని తెలుసుకుంటాడు. ఒక పెళ్ళైన ఆంటీని ట్రాప్ చేసి అలాగే చంపేస్తాడు. జయకృష్ణ ఆ కేసుని కూడా గమనించి ఇది కూడా అదే కిల్లర్ పని అని నిర్ధారించుకుంటాడు. స్టాన్లీ ఇప్పుడు జయకృష్ణ తనని ట్రాక్ చేస్తున్నాడని గ్రహించి అలర్ట్ అవుతాడు. జయకృష్ణ పాత ఫైల్స్ చూస్తుంటే విజు కేసు మీద డౌట్ వచ్చి మళ్లీ అతన్ని గట్టిగా నిలదీస్తాడు. అప్పుడు విజు తన చెల్లి దివ్య ఒకరితో పారిపోయి తిరిగి వచ్చిందని, ఇప్పుడు వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందని చెప్తాడు. జయకృష్ణ దివ్యాని కలుస్తాడు. దివ్య స్టాన్లీ వలలో పడి కూడా బతికిన ఏకైక అమ్మాయి. ఆ రోజు రాత్రి సైనైడ్ టాబ్లెట్ వేసుకోమని స్టాన్లీ ఇస్తే ప్రెగ్నెన్సీ ఉంచుకుందామనే ఉద్దేశంతో ఆమె వేసుకోదు, అందుకే బతికిపోతుంది. జయకృష్ణ ఆమెకు మనీ ఫోటో చూపిస్తే ఇతను కాదు, ఆ వ్యక్తికి కొంచెం వయసు ఎక్కువ, ఎప్పుడూ తమిళ్ పాటలు వింటూ ఉంటాడు అని చెప్తుంది. జయకృష్ణ వెళ్ళాక స్టాన్లీ వచ్చి దివ్యాని బెదిరిస్తాడు. మరుసటి రోజు దివ్య భయపడి జయకృష్ణకి ఫోన్ చేసి తన భర్తకి తెలిసిపోతుందని ఇక ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేనని చెప్తుంది. జయకృష్ణ ఆ బస్టాండ్ కండక్టర్ని విచారిస్తే అతను దివ్యాని ఆమెతో ఉన్న వ్యక్తిని చూశానని చెప్తాడు. జయకృష్ణ ఒక స్కెచ్
జయకృష్ణ ఒక స్కెచ్ ఆర్టిస్ట్ని తీసుకొని కండక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఈ విషయం స్టాన్లీకి తెలిసి గన్ తీసుకొని అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడ గీసిన స్కెచ్ చూసి స్టాన్లీ షాక్ అవుతాడు. అది తనది కాదు. అమ్మయ్యా బతికాను అనుకుని కండక్టర్ని పలకరించి పోలీసని కవర్ చేసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత స్టాన్లీ ఇంకో అమ్మాయిని తీసుకుని లాడ్జ్కి వెళ్తాడు. ఇప్పుడు లాడ్జ్లో ఐడీ ప్రూఫ్ తప్పనిసరి అని అడిగితే తన పోలీస్ ఐడీ చూపిస్తాడు. రూంలోకి వెళ్ళాక లాడ్జ్ ఓనర్ వచ్చి, సార్ మీరు పోలీసే కదా, నా కూతురు మిస్ అయింది, వెతికి పెట్టండి అని ఫోటో ఇస్తాడు. షాకింగ్ ఏంటంటే ఆ అమ్మాయిని చంపింది కూడా స్టాన్లీనే. కింద వెయిట్ చేస్తున్న లాడ్జ్ ఓనర్ దగ్గరికి జయకృష్ణ వస్తాడు. స్టాన్లీ కిందికి రాగానే జయకృష్ణని చూసి షాక్ అవుతాడు. స్పెషల్ బ్రాంచ్ పనిమీద వచ్చాను అని స్టాన్లీ కవర్ చేస్తాడు. జయకృష్ణ నేను ఆ కిల్లర్ స్కెచ్ తెచ్చాను అని స్టాన్లీ చేతిలో పెడతాడు. స్టాన్లీ అది చూసి షాక్ అవుతాడు. అందులో ఉంది తన మొహమే. అప్పుడు ఫ్లాష్ బ్యాక్లు చూపిస్తారు. కండక్టర్ నిజానికి స్టాన్లీ స్కెచ్ గీసి ఇచ్చాడు. కానీ స్టాన్లీని ట్రాప్ చేయడానికి జయకృష్ణ వేరే స్కెచ్ మార్చాడు. దివ్య కూడా స్టాన్లీ ఫోటో చూసి గుర్తుపట్టింది. ఇక స్టాన్లీ తప్పించుకోలేడు అని అర్థమవుతుంది. ప్రస్తుతం లాడ్జ్లో స్టాన్లీ తన దగ్గరున్న సైనైడ్ నీడిల్తో జయకృష్ణ మీద దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. స్టాన్లీ జయకృష్ణాని చంపబోతుంటే ఆ లాడ్జ్ ఓనర్ వెనక నుంచి స్టాన్లీ తల మీద కొడతాడు. అతను నిజానికి లాడ్జ్ ఓనర్ కాదు, జయకృష్ణ టీంలో పోలీస్ ఆఫీసర్. స్టాన్లీ మీద సాక్ష్యాలు దొరకవు కాబట్టి వాళ్ళు అతన్ని అక్కడే చంపేసి పాతిపెడతారు. అలా న్యాయం జరగడంతో సినిమా ముగిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Thanks for watching.